Tirumala Tirupati దేవస్థానములు వైదిక చరిత్రలో తిరుమల గిరులు ఓ అద్భుతమైన అస్తిత్వం. కానీ తిరుమల దేవస్థానంలో నేటికి అపారమైన రహస్యాలు, అదృశ్యమైన శక్తులు, ఇంకా తేలని ప్రశ్నలు ఉన్నాయి. అసలైన శ్రీవారి గుడి ఏది? స్వామి కొలువుదీరే వెంకటాచలంపై బంగారు గోపురం వెనుక దాగిన మర్మాలు ఏంటి? ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం అద్భుతమైన తిరుమల రహస్యాలు. పార్ట్ 1, అసలైన గుడి ఏది? అందరూ దర్శించుకునే ప్రస్తుత గర్భగృహం నిజమైనది కాదు అన్న మాటలు ఎప్పటికప్పుడు వినిపిస్తున్నాయి. పురాణాలలోనూ స్థానిక జనగణనలోనూ చెబుతున్న అంశం ఏమిటంటే, అసలైన శ్రీవారి మూర్తి కొండపైన కాకుండా కొండ క్రింద ఉన్నాడు అన్నది. రహస్యం ఏమిటంటే, కొండలోని ఒక ఖచ్చితమైన ప్రాంతంలో గర్భగుహలో స్వయంభూ విగ్రహం ఉంది అని చెబుతారు. వేదాలు చెప్పిన శిలావర్ణనకు ఇది సరిపోతుంది, దీన్ని ఖచ్చితంగా బయటపెట్టవద్దు అని దేవస్థాన యాజమాన్యం నిర్ణయం తీసుకుంది అని అంతర్గత వర్గాల సమాచారం. 2, స్వామివారి కళ్ళపై తున్నీరు ఎందుకు పెడతారు? నారేటర్: ప్రతిరోజు తిరుమల పూజారి స్వామివారి విగ్రహం కళ్ళపై తున్నీరు పెడతారు. ఎందుకో తెలుసా? భక్తులు గమనించని ఈ చిన్న పద్ధతిలో పెద్ద రహస్యం దాగుంది. పురాణాల ప్రకారం స్వామివారు నిజంగా జీవిస్తున్న శక్తిమంతుడు. ఆయన కళ్ళు తెరిచి చూస్తున్నట్టు అనుభవించే పూజారులు ఉండేవారు. అటువంటి జీవంత స్వరూపం భయపెట్టకుండా ఉండేందుకు ఆయన కళ్ళపై తున్నీరు పెట్టడం మొదలైంది. పార్ట్ 3, తిరుమల హుండీలో వేసిన డబ్బులు ఎక్కడికి పోతాయి? తిరుమల దేవస్థానం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం. రోజుకు కోట్ల రూపాయలు వచ్చే హుండీ దానాల పరోక్షంగా ప్రభుత్వ ధర్మార్థ రంగాల్లోకి వెళ్ళినట్టు చెప్పబడుతుంది. కానీ ఒక రహస్యం ఏమిటంటే, 1950 నుంచి హుండీ లెక్కలు పూర్తిగా బహిర్గతం కాలేదు. ఈ డబ్బులతో ఆధ్యాత్మిక విజ్ఞాన కేంద్రం, తిరుపతి వెదర్ టెక్ స్టేషన్, ఇంకా కొన్ని రహస్య అభివృద్ధి ప్రాజెక్టులపై ఉపయోగించారన్న ఊహాగానాలు కూడా ఉన్నాయి. పార్ట్ 4, శ్రీనివాసుని శిరస్సుపై కలశం ఎందుకు వ్రేలాడుతుంది? మీరు గమనించారా? శ్రీవారి శిరస్సుపై ఉన్న తలపాగా కాస్త ఎడమవైపు వంగి ఉంటుంది. ఇది యాదృచ్ఛికంగా కాదు. పురాణం ప్రకారం లక్ష్మీదేవి స్వామివారి ఎడమ భుజంపై ఉండేది. ఆమె బరువుతోనే అది వంగి ఉంటుంది అని భక్తులు నమ్ముతారు. ఇది అనుబంధ ప్రేమ, అమర ప్రేమకు నిదర్శనం. పార్ట్ 5, గర్భాలయంలో వాన శబ్దం వినిపించడం ఏంటి? ప్రత్యక్షంగా వెళ్ళిన పూజారులు, అర్చకులు చెబుతున్న మిస్టరీ ఏమిటంటే, గర్భాలయంలోకి ప్రవేశించిన వెంటనే వర్షం పడుతున్నట్టుగా శబ్దం వినిపిస్తుంది. కానీ బయట వర్షం ఉండదు. ఈ శబ్దం ఎవరు సృష్టిస్తున్నారో? స్వామి ఆత్మశక్తి వల్ల శిలల్లో దాగిన శబ్ద తరంగాల? ఇంకా ఒకే సమాధానం లేదు. కానీ ఇది రోజు జరుగుతుందని చెబుతారు. పార్ట్ 6, స్వామి ఎందుకు పశ్చిమ దిశగా చూడటం? భారతదేశంలోని చాలా దేవాలయాలు తూర్పు ముఖంగా ఉండగా తిరుమల శ్రీవారు పశ్చిమ దిశగా చూస్తారు. ఎందుకంటే ఆయన్ను మొదట దర్శించేవాడు రాక్షసుడు విరోచనుడు అని చెబుతారు. ఆ శాపం కారణంగా స్వామివారు దక్షిణం కాక తూర్పు కాక పశ్చిమాన్ని ఆశీర్వదిస్తారు. ఈ విషయాన్ని పురాణాల్లో విరోచన శాపం అని వర్ణించబడింది.
పార్ట్ 7. శ్రీవారి చెవిలో నిజంగా నక్కలు పీచే శబ్దం వినిపిస్తుందా? తిరుమలలో అర్చకులు చెబుతున్న ఒక అసాధారణమైన విషయం ఏమిటంటే, ప్రతిరోజు మంగళహారతి సమయంలో శ్రీవారి చెవిలో ఒక చిరుగుడ్డి పెట్టి వింటే ఒక నిఖార్సైన శబ్దం వినిపిస్తుందని అంటారు. నక్కలు పీచే శబ్దం. ఇలాంటి శబ్దం వస్తుందంటే విగ్రహం జీవశక్తి కలిగినదే అన్న నమ్మకం కలుగుతుంది. ఒక చిన్న శబ్దం, కానీ దాని వెనుక గొప్ప పవిత్రత దాగుంది. కానీ తిరుపతి గిరుల శక్తి మానవుల అంచనాలను మించిపోతుంది. ఈ రహస్యాలు ఎందుకు దాచుతున్నారు? తిరుమలలో జరిగే కొన్ని విషయాలు యథార్థంగా బయటికి రాకపోవడంలో కూడా ఒక భక్తి ఉంటుంది. ఈ మిస్టరీల వెనుక ఉన్న శక్తిని మనం అనుభవించగలమా? మీరే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకెన్నో అద్భుతమైన పౌరాణిక రహస్యాలు తెలుసుకోవడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. తిరుమల శ్రీవారి ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలి. జై శ్రీనివాస.